జై గోమాత. బక్రీద్ సందర్భంగా మన గోరక్షకుడు మీర్జాలగూడ నివాసి వంశీకృష్ణ కొన్ని గోవులని కుర్బానీ కోసం తీసుకొచ్చారని మల్కాజిగిరి పోలీస్ స్టేషన్లో స్వయంగా ఫిర్యాదు చేసి ఆ గోవులని రక్షించాడన్నటువంటి అక్కసుతోని బక్రీద్ అయిపోయినాక వారం పది రోజుల తర్వాత వంశీకృష్ణ ఎప్పుడు దొరికితే అప్పుడు తనపై దాడి చేయాలని ముస్లింలందరూ ఒక దిక్కు గోవులను అక్రమంగా తరలిస్తూ, వధిస్తూ, చిత్రహింసలు గురి చేస్తూ, గోవులపైన కూడా దాడి చేస్తూ, గోవులను ఎత్తుకు వెళ్ళి నరికి చంపేస్తూ ఇన్ని తప్పిదాలు చేస్తున్నప్పటికీ కూడా చట్టపరంగానే దీన్ని ఎదుర్కోవాలని వంశీకృష్ణ స్వయంగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఆ గోవులను రక్షించినందుకు తన పైన ఈరోజు తను ఒక వారం పది రోజులు ఊర్లో లేనప్పుడు ఊరు నుంచి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వంశీకృష్ణపై దాడి చేయాలని వీళ్ళందరూ కూడా కుట్ర పని ఈరోజు వారి పైన దాడి చేయడం, విచక్షణ రహితంగా కొట్టడం, ఎంత దారుణమైనటువంటి స్థితులు ఈరోజు హైదరాబాద్లో నెలకొన్నాయంటే, గోవులని అక్రమంగా తరలిస్తున్నారని మనం పదే పదే చెప్తున్నా కూడా వాటిని అరికట్టడంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యింది. ఈరోజు హిందువులకి ముస్లింలకి కొట్లాటలకి దారి తీసే విధంగా ఇరవై మందికి పైగా వచ్చి వంశీకృష్ణ మీద దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఇరవై మంది కానీ వారు ఇంకా ఎవరైనా కానీ వారిపైన three not seven case book చేసి అందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇది చిలికి చిలికి గానివాలగా మారి పెద్ద ఎత్తున ఉద్యమానికి గో రక్షకులని రక్షించుకోవడం కోసం మేమందరం కూడా కార్యాచరణ రూపొందించుకుంటాం. ఇది ప్రభుత్వానికి, పోలీసులకి యుగ తులసి గోమా క్షేత్రం నుండి హెచ్చరిక.